తెలంగాణలో రహదారుల విస్తరణపై సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తున్నారు. National Highway Authority of India అధికారులతో భేటీ కాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎస్ శాంతికుమారి, ఇతర శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. రాష్ట్రంలో రహదారుల విస్తరణపై చర్చిస్తున్నారు. తెలంగాణలో రహదారుల విస్తరణపై సచివాలయం సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తున్నారు. National Highway Authority of India అధికారులతో భేటీ కాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎస్ శాంతికుమారి, ఇతర శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. రాష్ట్రంలో రహదారుల విస్తరణపై చర్చిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఎన్హెచ్ఏ అధికారుల సీఎం ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం కాసేపటి క్రితమే ప్రారంభమైంది. సీఎంతో పాటు రోడ్లు భవనాల శాఖ మంత్రి ఉత్తమ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్ శాంతికుమారి, పలు జిల్లాల కలెక్టర్లతో పాటు అటవీ శాఖ అధికారులు కూడా ఈ భేటీకి హాజరయ్యారు. ఇప్పటికే రాష్ట్రంలో పలు రహదారులకు సంబంధించి కొన్ని భూసేకరణ కావచ్చు, ఇంకా అటవీ క్లియరెన్స్ రావాల్సి ఉంది. దానికి సంబంధించి సీఎం ఈరోజు సమావేశం ప్రత్యేకంగా ఎన్హెచ్ఏ అధికారులతో పాటు రాష్ట్ర అధికారులు సమీక్షకు ఏర్పాటు చేశారు. ఈ సమీక్ష సమావేశం కొనసాగుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్హెచ్ఏకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం, త్వరితగతిన రోడ్లు పూర్తి చేయాలని చెప్పేసి కూడా సీఎం ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఈరోజు భేటీ కొనసాగుతా ఉంది. ప్రధానంగా విజయవాడ హైదరాబాద్ రహదారికి సంబంధించి ఆరు లైన్ల విస్తరణ పనులను చేపట్టాలని సీఎం ఎన్హెచ్ఏ అధికారులను ఆదేశించారు. ఆ మేరకు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా సూచించారు. ఇక కొన్ని జిల్లాల్లో ఇటు కరీంనగర్ కావచ్చు, మంచిర్యాల, వరంగల్, కరీంనగర్ రహదారికి సంబంధించి కూడా అక్కడ తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఎన్హెచ్ఏ అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు చెందినటువంటి అధికారులను కూడా ఈ సమావేశానికి పిలిపించి వాళ్లకు సీఎంఓ నుంచి కీలక ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. ఎన్హెచ్ఏ అధికారులకు రాష్ట్ర అధికారులు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి కేంద్రం నుంచి ఏవైతే రోడ్లు మంజూరయ్యాయో వాటిని పూర్తి చేయాలని చెప్పేసి కూడా సీఎం ఈ సమావేశంలో అధికారులకు సూచనలు చేసే ఛాన్స్ ఉంది. ఇక ఇంకా కొన్ని రహదారులు ఉన్నాయి. ఇటు ఖమ్మం కోదాడ రహదారికి సంబంధించి ఆ విస్తరణ పనులు చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నాయి. కొన్ని చోట్ల స్థానికుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి కాబట్టి అక్కడ తమకు పోలీస్ ఫోర్స్ కూడా కావాలి. ఇప్పటికీ అక్కడ భూసేకరణ పూర్తయింది, కానీ తాము రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ స్థానికుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. వాటిని పూర్తి స్థాయిలో అక్కడ స్థానికులకు వాళ్ళకి రావాల్సినటువంటి పరిహారం ఇవ్వడం కావచ్చు, వాటన్నిటిని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఎన్హెచ్ఏ అధికారులు సీఎం ని సీఎం కి దృష్టికి తీసుకొచ్చారు. ఇక కొన్ని ప్రాంతాల్లో అటవీ భూములు కూడా ఉన్నాయి. అటవీ అధికారుల నుంచి కూడా క్లియరెన్స్ రావాల్సి ఉంది. కాబట్టి ఇటు అటవీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, భూసేకరణ అంటే రెవెన్యూకి సంబంధించి ఈ అధికారులందరికీ కూడా సీఎం కీలక ఆదేశాలు ఇవ్వబోతున్నారు. ఎన్హెచ్ఏ అధికారులకు సహకరించి త్వరితగతిన ఆయా రహదారులు పూర్తి చేయాలని చెప్పేసి కూడా సీఎం వాళ్ళకు సూచనలు చేసే అవకాశం ఉంది. Varalakshmi.
Right right Sunil, thank you.